తెలంగాణ ప్రజలారా, యావత్ ప్రజలకు, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా నా తెలంగాణలో ఉన్న ఆదివాసీ మిత్రులందరికీ మీరు అర్థం చేసుకోవాలి. మీరు మైపతి మాయలో పడి, మైపతి అరుణ్ కుమార్ మాయలో పడి మీరు ఘర్షణలకు దిగి మనం జైలు పాలై మనకు మనకు ఘర్షణ వద్దు అనేది మా లంబాడి హక్కుల పోరాట కమిటీ మొత్తం, మొత్తం కమిటీ, కన్వీనింగ్ కమిటీ చెప్తా ఉంది. మైపతి అరుణ్ కుమార్ అవగాహన లేకనా, చట్టం మీద అవగాహన లేకనా, ఇష్టం వచ్చినట్టు లంబాడి జాతిని కించపరుస్తూ, అవమానపరుస్తూ, బూతులు తిడుతూ, ఈ జాతి మొత్తం లంబాడి తల్లులు, లంబాడి అక్కలు పందులను కన్నట్టు కని జనాభాని పెంచుకున్నారని అవమానపరిస్తే, మా రాజ్ కుమార్, డాక్టర్ రాజ్ కుమార్ గారు హైదరాబాద్లో గత 10 రోజుల క్రితం డీజీపీ గారిని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటి వరకు అరుణ్ కుమార్ దొరకట్లేదు, ఈ పోలీస్ యంత్రాంగానికి దొరకట్లేడు, పరారీలో ఉన్నాడని అరెస్టు చేయట్లేరట. రేపు మానుకోటకు వస్తున్నాడు, మానుకోటకు వస్తున్నాడు. త్వరలో వెంటనే ఈ సభలో వారు సభను జరుపుకోవచ్చు, తప్పేం లేదు, భారత రాజ్యాంగం కల్పించిన హక్కు. కానీ రేపు వెంటనే అరెస్ట్ చేసి అతన్ని జైలుకు పంపించాలని మా మానుకోట కమిటీ డిమాండ్ చేస్తుంది. అదే విధంగా మిత్రులారా, మేము లంబాడీలం. ఈ స్వతంత్రం వచ్చిన కానించి మేము ముఖ్యమంత్రి కాలే, మేము ప్రధానమంత్రి కాలే, మేము రాష్ట్రపతి కాలే. ఈ రోజు ఈ దేశంలోనే అతిపెద్ద లంబాడి జిల్లా మానుకోట జిల్లా. ఈ మానుకోట పార్లమెంట్ జిల్లాలో ఒకే ఒక్క లంబాడి బిడ్డ బలరాం నాయక్ ఒక్కడే ఎంపీ ఉన్నాడు. కానీ భారతదేశం మొత్తంలో 29 మంది ఆదివాసీ ఎంపీలు ఉన్నారు. మీరెందుకు అభివృద్ధి చెందలేదు? మీ బిడ్డలే కదా ఏలింది. భద్రాచలంలో ఆ అసెంబ్లీ ఆవిర్భవించిన నాటి నుండి కుంజా బొజ్జి ఆదివాసీ బిడ్డ ఐదు సార్లు ఎమ్మెల్యేగా చేసిండు. ఆ తర్వాత సున్నం రాజయ్య ఆదివాసీ బిడ్డ ఎమ్మెల్యేగా చేసిండు. ఆ తర్వాత మన సత్యవతి, కుంజా సత్యవతి రెండు ఒక్కసారి చేసింది. ఇప్పుడు తెల్లం వెంకట్రావు చేసిండు. ఇప్పుడు మన ఇల్లందులో ఆదివాసీ బిడ్డే, ఇక్కడ ములుగులో ఆదివాసీ బిడ్డే, అక్కడ ఆదిలాబాద్లో ఆదివాసీ బిడ్డే. ఇప్పుడు మొత్తం ఆదివాసీ బిడ్డలే ఉన్నారు. ఇప్పుడు మీరు గవర్నమెంట్కు మొత్తం లెక్క తీస్తే మొత్తం మొదటి లైన్లో ఎవరు ఉండరు? నా ఎరకల బిడ్డలు. ఆ ఎరకల బిడ్డలు ఉద్యోగంలో ముందు ఉండరు. సెకండ్ లిస్ట్లో మన ఆదివాసీ బిడ్డలు ఉంటారు. థర్డ్ మేము లంబాడీలో ఉన్నాం. కాకపోతే కాబట్టి మీరు అర్థం చేసుకొని మనల మధ్యలో మధ్యలో గొడవలు పెట్టుకొని వాళ్ళని ఏలిచ్చేటట్టు చేయకండి. ఇప్పటికైనా నువ్వు మాటలు వెనక్కి తీసుకొని మనకు ఎన్నికల ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఇప్పుడు తెలంగాణలో మనల్ని ఏలిన వాళ్ళ మీద మనం పోరాటం చేయాలి. మన జాతికి అభివృద్ధి చేయకుండా, హామీలను నెరవేర్చకుండా, ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ప్రభుత్వం మీద మనం పోరాటం చేయాలి. కానీ లంబాడీల మీద పోరాటం చేయడం ఇది దుర్మార్గమైన చర్య. రేపటి మీటింగులో ఏమైనా హెచ్చరించి ఏమైనా బూతులు తిడితే మాత్రం మళ్ళీ 9వ తారీఖు జరిగే మీటింగ్ను మాత్రం ఎవ్వరు ఎవ్వరు మమ్మల్ని హాత్కడి చేసినా, మమ్మల్ని ఎదురు కాల్పులు చేసినా ఊరుకునే ప్రసక్తే లేదని, రేపు మైపతి అరుణ్ కుమార్ని వెంటనే అరెస్టు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
జై సేవాలాల్.